హాయ్ అండి అందరికీ, welcome to our channel Kss frams. So ముందుగా మన ఛానల్ చూసి ప్రతి ఒక్కరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అలాగే బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మనం చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది అనమాట. అయితే ఈ బ్రీడర్ని కాకిని ఎందుకు చూపిస్తున్నానంటే, లాస్ట్ వీడియోలో మనం అయితే ఇంక్యుబేటర్లో చిక్స్ ఎగ్స్ అయితే పెట్టడం జరిగింది. చిక్స్ అయితే మన ముక్కు పడడం జరిగిందన్న వీడియో ఒకటి నేను అప్లోడ్ చేయడం జరిగింది. సో అవి అయితే పిల్లలు అయితే రావడం జరిగిందండి. మొత్తం టోటల్ 9 పిల్లలు అయితే ఇవాళ అయితే వచ్చినాయి అనమాట. సో సారీ, నిన్న వచ్చినాయి. ఇవాళ వాటిని తీసి బ్రూడింగ్ సెక్షన్లో లైట్ కింద అయితే పెట్టడం జరిగింది అనమాట. ఇంకొక 3 ఎగ్స్ కూడా పిల్లలు వచ్చి ఇవాళ రావడానికి అవకాశం ఉందన్నమాట. సో ఆ వీడియో అన్నది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా అయితే పెట్టడం జరుగుతుంది. అయితే వాళ్ళ టాపిక్లోకి వెళ్ళిపోతే, చాలామంది అయితే చిన్న సైజు పందాలు వేసుకోవడానికి కోళ్ళు ఏమైనా ఉంటే పెట్టండి అనేసి అడగడం జరుగుతుంది. సో పర్సనల్గా కాల్లోనే అడిగారు. అలాగే నిన్న నైట్ ఒక బ్రదర్ కామెంట్ కూడా చేశారనమాట, అన్న చిన్న పందానికి వేసుకుంటే ఏమైనా ఉంటే పెట్టండి అనేసి. సో అందుకనేసి నేను ఇవాళ మన దగ్గర ఉన్న ఒక 2 పుంజులను అయితే సేల్స్కి అయితే పెట్టడం జరిగింది అనమాట. మీరు వీడియోలో చూసుకోవచ్చు కోడి పిల్లలు అయితే ఎలా ఉన్నాయి అన్నది. ఇవి వచ్చి చిన్న పందానికి వేసుకున్నాయి అనమాట. ఈ డాగ్ పూల వయసు వచ్చేసరికి 1 ఇయర్ ఉంటుందండి. కొప్పు అనమాట, ఇది కొప్పు పుంజు. మీరు వీడియోలో చూసుకోవచ్చు. చాలా <clears throat> మంచి ఫైటర్ అనే చెప్పొచ్చు దీన్ని. ఫైటింగ్ వీడియో కూడా నాకు అవైలబుల్గా ఉందన్నమాట. సో ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే నా నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ నెంబర్కి మీరు హాయ్ అని పెడితే నేను ఫైట్ వీడియో కొట్టడం పెట్టడం జరుగుతుంది. సో నచ్చితే మీరైతే తీసుకోవచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్ అన్నది మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను. కోడిపిల్ల అయితే చూసుకోవచ్చు, చాలా మంచి క్వాలిటీ, అదే మంచి పందానికి వేసుకునేది అనమాట. అలాగే రెండో పుంజు వచ్చేసరికి నెమలికెక్కర, ఇది కూడా చూసుకోవచ్చు. కోడిపిల్ల మంచి యాక్టివ్, ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి అనమాట రెండు. అలాగే చిన్న ముఖము చిన్న ముక్కు అనమాట దీనిది. చాలా అందగాడు అనమాట కోడిపిల్ల. అలాగే ఫైట్ కూడా ఎక్సలెంట్ ఫైట్ అనమాట. సో నేను నైట్ ఫైట్ వీడియో తీసాను. సో ఇద్దరు ఉండడం వల్ల వీడియో తీయడం కొంచెం ఇబ్బందిగా అయింది. సో డే తీసిన వీడియో అయితే మీకు రెండాట్ల ఫైట్ కరెక్ట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఒకదాని ఫైట్ వీడియో అనేది మీకు క్లియర్గా అయితే అర్థమవుతూ ఉంటుంది. అలాగే దీని వయసు వచ్చేసరికి సంవత్సరంన్నర దాకా ఉంటుందండి దీని వయసు. డేగపూల వయసు వచ్చేసరికి 1 ఇయర్, దీని వయసు వచ్చేసరికి సంవత్సరంన్నర. అలాగే దీని వీటి వెయిట్ వచ్చేసరికి నేను క్లియర్గా చెప్తున్నాను, 2 kgs లోపు, 2 kgs ఉండొచ్చు. నేనైతే పర్టిక్యులర్గా కాటాలు వేసి పెట్టలేను కాబట్టి సో అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, కేజీన్నర నుంచి 2 కేజీల దాకా ఉంటాయి చిన్న సైజు పందానికి వేసుకునే కోళ్ళు అనమాట. సో వీటిని మనం సంవత్సరం 2 సంవత్సరాలు మేపినా కూడా బరువులు పెరగవు. నాటుకోడి ఇంటి దగ్గర పెంచుకుని చిన్న పందానికి వేసుకుని ఏ పుంజు అయినా సరే ఎంత మేపినా అదే వెయిట్ ఉంటుంది, 2 కేజీల దాకానే ఉంటుంది. బెరస కోళ్ళు గట్ట అయితే 2.5-3 కేజీలు వస్తాయి. భీమవరం మెటవాడాలు అయితే 3.5-4 కేజీల దాకా కూడా వస్తాయి అనమాట. ఎందుకు క్లియర్గా చెప్తున్నానంటే కొంతమంది అర్థం అవుతలేదు, సో వాళ్ళ కోసం ఇంత క్లియర్గా చెప్పాల్సి వస్తుంది అనమాట.
లేకపోతే మా అడ్రస్ వచ్చేసరికి గోకవరం. అలాగే వీటి కాస్ట్ వివరాల్లోకి వస్తే జత 5,000, ఇది ఫిక్స్డ్ కాస్ట్, ఇందులో ఎటువంటి డిస్కౌంట్ లేదనమాట. అలాగే సింగిల్ సింగిల్గా కూడా ఇవ్వను, ఎందుకంటే సింగిల్గా ఇవ్వడానికి నేను ట్రాన్స్పోర్ట్ 30 కిలోమీటర్లు వెళ్ళి ట్రాన్స్పోర్ట్ చేయాలి. ఇందులో వచ్చే 500కి నేను బండి వేసుకుని ఒకరోజు షాప్ సెలవు పెట్టుకుని రాజమండ్రి వెళ్ళేస్తే నాకు ఏమి ఉండదు అనమాట. సో జత తీసుకునే వాళ్ళకైతే ఈ యొక్క 5,000 కాస్ట్ పడుతుంది. సో నా నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇస్తే మీకు దీని యొక్క ఫైట్ వీడియోలు కూడా నేను పెట్టడం జరుగుతుంది. Thanks.